Welcome to Aksharam Educations. డిఎస్సికి సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఆల్ సబ్జెక్ట్స్, అదేవిధంగా ఎస్జిటికి సంబంధించినటువంటి మొత్తం సబ్జెక్ట్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్లను కూడా మేము అందిస్తున్నాం. టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీసెస్ ఉంటాయి. ఆ టెస్ట్ సిరీస్ని అదేవిధంగా వాటి యొక్క వివరణ, అంటే ఊరికేనే టెస్ట్ సిరీస్ పెట్టి రిజల్ట్ ఇవ్వడం కాకుండా ప్రతి ప్రశ్నకు సంబంధించినటువంటి వివరణను కూడా మన యాప్లో, అక్షరం ఎడ్యుకేషన్ యాప్లో అందించడం అనేటటువంటిది జరుగుతుంది. వీటిని అన్నింటినీ ఉపయోగించుకొని మీ యొక్క లక్ష్య సాధనలో వీటిని ఒక ఆయుధంగా ఉపయోగించుకొని మీరు విజయవంతులవుతారని ఆకాంక్షిస్తూ ఆకాంక్షిస్తూ ఆశిస్తూ మీరు విజయ మార్గానికి పోవడానికి మా వంతు సహకారం అక్షరం ఎడ్యుకేషన్ ఎప్పుడూ మీ వెన్నంటే ఉంటుందనే ఆలోచనతో మిత్రులారా, బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం. ఇప్పటి వరకు ఏకకారక సిద్ధాంతం, బహుకారక సి ద్వికారక సిద్ధాంతం, బహుకారక ప్రజ్ఞా సిద్ధాంతం. కన్ఫ్యూజ్ కావద్దు అభ్యర్థులు, ఇది బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం, multiple intelligence theory. Multiple intelligence theory propagated by Howard Gardner. America దేశానికి చెందినటువంటి హోవార్డ్ గార్డినర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం ద్వారా హోవార్డ్ గార్డినర్ ప్రాచుర్యంలోకి రావడం అనేటటువంటిది జరిగింది. Howard Gardner theory of multiple intelligence, multiple intelligence, frames of mind, frames of mind, theory of frames of mind, theory of multiple intelligence అనేటటువంటి గ్రంథాన్ని రాశాడు. గ్రంథాలను అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాం. ఇక్కడ frames of mind, the theory of multiple intelligence theory book written by Howard Gardner. Nineteen eighty త్రీలో ఈ గ్రంథాన్ని రాయడం జరిగింది. అదేవిధంగా బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చాడు. హోవార్డ్ గార్డినర్ సామాజిక శాస్త్రాల్లో కృషి చేసినందుకు గాను రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఆస్ట్రియాలో ఈయనకు సోషల్ సైన్సెస్లో బహుమతి లభించడం అనేటటువంటిది జరిగింది. ఆస్ట్రియా సోషల్ సైన్సెస్ గిఫ్ట్ అనేటటువంటిది లభించడం జరిగింది అమెరికా దేశానికి చెందిన హోవార్డ్ గార్డినర్కి. హోవార్డ్ గార్డినర్ ప్రధానంగా ద్వికారక సిద్ధాంతాన్ని, అందులో ఉన్న సాధారణ కారకాన్ని వ్యతిరేకించాడు. సాంప్రదాయ ప్రజ్ఞా సిద్ధాంతాలన్నిటినీ వ్యతిరేకిస్తూ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని, మల్టిపుల్ ఇంటెలిజెన్స్ థియరీని ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఈ హోవార్డ్ గార్డినర్ ప్రకారము ప్రజ్ఞ అనేది ఎనిమిది రకాలుగా చెప్పడం జరిగింది. ఎయిట్ టైప్స్గా ఈయన ప్రజ్ఞను ఎనిమిది రకాలుగా వివరించడం జరిగింది. అందులో వన్ బై వన్ మనం అబ్జర్వ్ చేయాలా. ముందుగా ఈయన ఎనిమిది రకాల బహుళ ప్రజ్ఞా సిద్ధాంతంలో ఎనిమిది రకాల ప్రజ్ఞలలో మొదట అంశాన్ని మనం అబ్జర్వ్ చేసినప్పుడు భాషా సంబంధిత ప్రజ్ఞ, దీనినే శాబ్దిక సంబంధిత ప్రజ్ఞ, లాంగ్వేజ్ ఇంటెలిజెన్స్, భాషా సంబంధిత లేదా శాబ్దిక సంబంధిత లాంగ్వేజ్ ఆర్ వర్బల్ ఇంటెలిజెన్స్గా చూస్తాం. రెండవ రకం అబ్జర్వ్ చేసినప్పుడు గణిత తార్కిక ప్రజ్ఞ, లేదా సింపుల్గా అబ్జర్వ్ చేయాలంటే గణిత సంబంధిత ప్రజ్ఞ, లేదా దీనినే మనము తార్కిక ప్రజ్ఞ. మనం గుర్తుంచుకోవడానికి ఈ రెండింటిని కలిపేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. గణిత తార్కిక సంబంధిత ప్రజ్ఞ అనే అంశాన్ని అబ్జర్వ్ చేయాలి. మూడవ అంశంగా సంగీత సంబంధిత ప్రజ్ఞ, మ్యూజికల్ ఇంటెలిజెన్స్, సంగీత సంబంధిత ప్రజ్ఞ. నాలుగవ ప్రజ్ఞా రకం హోవార్డ్ గార్డినర్ ప్రకారము శారీరక స్పర్శాగతి ప్రజ్ఞ, bodily kinesthetic or kinesthetic intelligence, శారీరక స్పర్శాగతి ప్రజ్ఞ. ఇక్కడ రాస్తున్నాను చూడండి. ఐదవ అంశము వ్యక్త్యంతర్గత ప్రజ్ఞ. మీరు ఆల్రెడీ వ్యక్త్యంతర్గత వైయక్తిక భేదము, వ్యక్త్యంతర వైయక్తిక భేదాన్ని చూశారు. వ్యక్త్యంతర్గత ఇంట్రా పర్సనల్ ఇంటెలిజెన్స్. ఆరవ అంశం లేదా ఆరవ ప్రజ్ఞా రకం వ్యక్త్యంతర ప్రజ్ఞ, వ్యక్త్యంతర ప్రజ్ఞ. దీనినే ఇంటర్ ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటారు. ఏడవ ప్రజ్ఞా రకాన్ని అబ్జర్వ్ చేసినప్పుడు సహజ ప్రజ్ఞ లేదా దీన్ని ప్రకృతిపరమైన ప్రజ్ఞ, న్యాచురల్ ఇంటెలిజెన్స్, సహజ ప్రజ్ఞ, ప్రకృతిపరమైనటువంటి ప్రజ్ఞగా ఏడవ అంశాన్ని చెప్పడం జరుగుతుంది. ఏడవ ప్రజ్ఞా రకంగా హోవార్డ్ గార్డినర్ తెలియజేశాడు. ఎనిమిదవ ప్రజ్ఞా రకం ప్రాదేశిక ప్రజ్ఞ, స్పాషియల్ ఇంటెలిజెన్స్. ప్రాదేశిక ప్రజ్ఞగా ఎనిమిది రకాలుగా ఈయన తన ప్రజ్ఞను చెప్పాడు. ఒకసారి చూద్దాం. భాషా సంబంధిత ప్రజ్ఞ, శాబ్దిక సంబంధిత లాంగ్వేజ్ ఇంటెలిజెన్స్. సెకండ్ వన్ గణిత సంబంధిత ప్రజ్ఞ, సింపుల్గా గణిత తార్కిక సంబంధిత ప్రజ్ఞ, logical or mathematical intelligence. Third one సంగీత సంబంధిత ప్రజ్ఞ, మ్యూజికల్ ఇంటెలిజెన్స్. ఫోర్త్ వన్ శారీరక స్పర్శాగతి ప్రజ్ఞ, bodily kinesthetic intelligence. Fifth one the fifth type of intelligence వ్యక్త్యంతర్గత intrapersonal. Sixth one వ్యక్త్యంతర interpersonal. Seventh one సహజ ప్రజ్ఞ లేదా ప్రకృతి ప్రజ్ఞ, న్యాచురల్ ఇంటెలిజెన్స్. ఎయిత్ వన్ ప్రాదేశిక ప్రజ్ఞ. ఈ ఎనిమిది రకాల ప్రజ్ఞలు, ఆ ప్రజ్ఞలు గల వ్యక్తులను, వాటికి సంబంధించినటువంటి ఉదాహరణలను కూలంకషంగా మనము డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. కాన్సన్ట్రేట్ చేయాలా? బోర్డును క్లీన్ చేసే లోపు ఎనిమిది అంశాలు, ఈ ఎనిమిది ప్రజ్ఞలను మీరు రీకాల్ చేసుకోవాలి. అంటే టైం వేస్ట్ చేయకుండా కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. మరి మొదటిది ఏంటో చెప్పాలి మీరు. చెప్పండి మొదటి ప్రజ్ఞ. చెప్పారా? ఓకే. భాషా సంబంధిత ప్రజ్ఞ, దీన్ని ఇంకేమన్నాం? శాబ్దిక సంబంధిత ప్రజ్ఞ, verbal intelligence or language intelligence. అంటే ఏమిటి? భాషలోని అక్షరాలను, పదాలను, వాక్యాలను ఉపయోగించేటటువంటి సామర్థ్యం, జాతీయాలను, సామెతలను, ప్రావర్బ్స్ను, జాతీయాలను ఉపయోగించేటటువంటి సామర్థ్యం, సందర్భోచితంగా హాస్యాన్ని పలికించడంలో నేర్పరులు ఎవరు అనంటే భాషా సంబంధిత ప్రజ్ఞ గలవారు. మరొకసారి వినండి, భాషలో ఉన్నటువంటి అక్షరాలను, పదాలను, మాటలను, అదేవిధంగా సామెతలను, జాతీయాలను సందర్భోచితంగా హాస్యాన్ని పండించడంలో నేర్పరులు భాషా సంబంధిత ప్రజ్ఞ కలిగినటువంటి వారు. అందుకనే ఈ భాషా సంబంధిత ప్రజ్ఞ గల వారిని పద నేర్పరులు అంటారు. వర్డ్ స్మార్ట్స్, రెండు పదాలు గుర్తుంచుకోండి, ఇంగ్లీష్ అండ్ తెలుగు వర్షన్స్. పద నేర్పరులు వర్డ్ స్మార్ట్స్ అంటారు. మరొక పేరుతో కూడా ఈ ప్రజ్ఞ కళవారిని పిలుస్తారు, పుస్తక నేర్పరులు, బుక్ స్మార్ట్ అని కూడా వీళ్ళని పిలవడం జరుగుతూ ఉంది. మీరు ఏ స్మార్టో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి ఈ ఎనిమిది ప్రజ్ఞలలో. ఇది భాషా సంబంధిత ప్రజ్ఞకు సంబంధించినటువంటి అంశం. ఇక రెండవ అంశం లేదా రెండవ ప్రజ్ఞకు సంబంధించినటువంటి అంశం చెప్పండి. రెండవ అంశము గణిత తార్కిక ప్రజ్ఞ, మ్యాథమెటికల్ లాజికల్ ఇంటెలిజెన్స్. గణిత తార్కిక ప్రజ్ఞ, లాజికల్ అండ్ మ్యాథమెటికల్ ఇంటెలిజెన్స్. వీరు సంఖ్యలను నేర్పుగా వినియోగించగలిగే సామర్థ్యం, సంకలనము, వ్యవకలనము, గుణకారము, భాగాహారము, వివిధ అంశాలలో సంఖ్యాపరమైనటువంటి గణిత సామర్థ్యం కలిగినటువంటి వారు ఆలోచించి వివేచించి సమస్యలను, సంఖ్యా సమస్యలను సులభంగా గ్రహించగలిగేటటువంటి సామర్థ్యం గలవారు. వీరిని గణిత నేర్పరులు అంటారు, మ్యాథమెటికల్ స్మార్ట్, లేదా వీరినే న్యూమరికల్ స్మార్ట్, సంఖ్యా నేర్పరులు, న్యూమరికల్ స్మార్ట్ అని కూడా పిలవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇది రెండవ ప్రజ్ఞాంశానికి సంబంధించినది according to Howard Gardner. Come to the point. మూడవ అంశము లేదా మూడవ ప్రజ్ఞారకం ఈయన ప్రకారము సంగీత సంబంధిత ప్రజ్ఞ, మ్యూజికల్ ఇంటెలిజెన్స్. సంగీత సంబంధిత ప్రజ్ఞ అంటే సంగీతాన్ని ఆస్వాదించడం, మ్యూజిక్ని ఆస్వాదించడం, సంగీతంలో ఉన్నటువంటి రాగము, శృతి, లయలను నేర్పుగా ఒడిసి పట్టుకోవడం, ఆస్వాదించిన సంగీతం ఆధారంగా నూతన సంగీతాన్ని సృష్టించగల సామర్థ్యం వీరిలో ఉంటుంది. అందుకనే వీరిని సంగీత నేర్పరులు, మ్యూజికల్ స్మార్ట్స్ అంటారు. ఎగ్జాంపుల్ కనుక తీసుకున్నట్లయితే మనము మొదటగా చెప్పినటువంటి భాషా సంబంధిత ప్రజ్ఞలో ఉదాహరణ కవులు, రచయితలు, జర్నలిస్టులు. యాడ్ చేసుకోండి నోట్స్లో, కవులు, రచయితలు, జర్నలిస్టులు. రెండవ ప్రజ్ఞ గణిత తార్కిక ప్రజ్ఞలో ప్రధానంగా గణిత నేర్పరులు, సంఖ్యలతో ఎవరైతే వ్యవహరిస్తారో సంఖ్యకు అంటే ప్రధానంగా గణిత శాస్త్రవేత్తలు. ఎగ్జాంపుల్ ఇంకా పర్సన్స్ పేరు రాసుకోవాలని అంటే ఫర్ ఎగ్జాంపుల్ రామానుజన్ లేదా మ్యాథ్స్లో దిట్టైనటువంటి శాంత. అదేవిధంగా సంగీత సంబంధిత ప్రజ్ఞలో వీరిని సంగీత నేర్పరులు అంటున్నాం. ఈ సంగీత నేర్పరులకి మరి ఉదాహరణ కనుక చూసినట్లయితే ఎగ్జాంపుల్ గాయకులు, అదేవిధంగా మ్యూజిక్ డైరెక్టర్స్ మ్యూజిక్ డైరెక్టర్స్ వీరిని మనము సంగీత నేర్పరులు, మ్యూజికల్ స్మార్ట్స్ అని ఎగ్జాంపుల్గా తీసుకోవడం జరుగుతుంది. ఇది మూడవ అంశంగా లేదా మూడవ ప్రజ్ఞగా చూడడం జరిగింది. నాలుగవ ప్రజ్ఞారకం చెప్పండి, శారీరక స్పర్శాగతి శారీరక స్పర్శాగతి ప్రజ్ఞ, బాడీలీ కెనెస్థెటిక్ ఇంటెలిజెన్స్. ఈ ప్రజ్ఞ కలిగిన వారు శరీరాన్ని నేర్పుగా వంచగల సామర్థ్యం కలిగినటువంటి వారు. అంటే తమ యొక్క బాడీని, తమ శరీరాన్ని నేర్పుగా ఓర్పుగా ఉపయోగించగలిగే సామర్థ్యం కలిగినటువంటి వారిని శారీరక స్పర్శాగతి ప్రజ్ఞ గలవారిగా చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. వీరిని శారీరక నేర్పరులు అని చెప్పడం జరుగుతూ ఉంది. వీరిని శారీరక నేర్పరులు, బాడీలీ స్మార్ట్స్, ఇంగ్లీష్ వర్డ్స్ కూడా ముఖ్యమైనటువంటి అంశాలండి, బాడీలీ స్మార్ట్స్. మరి ఇట్లా శారీరక స్పర్శాగతి ప్రజ్ఞ గల వారి ఉదాహరణను మనం గనక తీసుకున్నట్లయితే ఆల్రెడీ మీకు గుర్తొచ్చింది క్రీడాకారులు, వీరిని అథ్లెట్స్ అని, అదేవిధంగా హౌజ్ సర్జన్స్ అంటే వీళ్ళు డాక్టర్స్ అండి. సూక్ష్మమైనటువంటి ఆపరేషన్స్ చేసేటప్పుడు శారీరక స్పర్శాగతి ప్రజ్ఞ ఉపయోగించడం అనేటటువంటిది జరుగుతుంది. హౌజ్ సర్జన్స్, క్రీడాకారులు, జిమ్నాటిస్టులు, జిమ్నాసిస్టులు కూడా అంటే ఈ శారీరక స్పర్శాగతి ప్రజ్ఞకు సంబంధించిన ఉదాహరణలుగా చెప్పడానికి ఆస్కారం ఉంది.
ఆ తర్వాత మనం గమనించినట్లయితే ఐదవ అంశంగా చూస్తే వ్యక్త్యంతర్గత ప్రజ్ఞ. వ్యక్త్యంతర్గత ప్రజ్ఞ ఐదవ రకంగా చెప్పడం జరిగింది హోవార్డ్ గార్డినర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాల్లో భాగంగా. దీనిని ఇంగ్లీష్ వెర్షన్లో మనం ఇంట్రా పర్సనల్ ఇండివిజువల్ డిఫరెన్సెస్ అన్నాం. ఒక వ్యక్తి తన సామర్థ్యాలను తెలుసుకొని ఆ సామర్థ్యాలలో, ఆ నిర్దిష్ట సామర్థ్యాలలో అత్యున్నతంగా రాణించేటటువంటి వారిని ఏమంటామంటే వ్యక్త్యంతర ప్రజ్ఞ కలిగినటువంటి వారు అని చెప్పడం జరుగుతుంది. అంటే ఆ వ్యక్తికి తనను గురించి తాను, తన బలమేమిటి, తన బలహీనత ఏమిటి, తనకున్నటువంటి అవకాశాలు ఏమిటి, ఆ అవకాశాలకు అవరోధాలు ఏమిటి, అవరోధాలను అధిగమించి ఉన్నత స్థితికి ఎలా చేరుకుంటామో తనకు పూర్తి అవగాహన ఉంటుంది. ఏమి లేదు, కన్ఫ్యూజ్ కాకండి. వ్యక్తి తన గురించి తాను అవగాహన కలిగి, పూర్తి స్థాయి అవగాహన కలిగి ఉన్నటువంటి వారిని వ్యక్త్యంతర్గత ప్రజ్ఞ అని అంటారు. వీరిని స్వీయ నేర్పరులు, సెల్ఫ్ స్మార్ట్ అంటారు. స్వీయ నేర్పరులు, సెల్ఫ్ స్మార్ట్ అని పిలవడం జరుగుతుంది. మరి వ్యక్త్యంతర్గత ప్రజ్ఞ గల వ్యక్తులకు ఉదాహరణ కనుక మనం తీసుకున్నట్లయితే ఎస్పెషల్లీ ఎగ్జాంపుల్ సైకాలజిస్టులు, అదేవిధంగా క్లినికల్ సైకాలజిస్టులు, దానితో పాటు కౌన్సిలర్స్ కౌన్సిలర్స్ ఇట్లాంటి వారిని మనము వ్యక్తంతర ప్రజ్ఞ గలవారిగా చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. హోవార్డ్ గార్డినర్ ఆరవ ప్రజ్ఞా రకము అబ్జర్వ్ చేసినప్పుడు ప్రధానంగా అయిన ఆరవ ప్రజ్ఞా రకాల్లో ప్రజ్ఞలో ఆరవ ప్రజ్ఞను మనం అబ్జర్వ్ చేసినప్పుడు ఆరవది వ్యక్త్యంతర ప్రజ్ఞ, inter individual differences, inter personal intelligence. వ్యక్త్యంతర ప్రజ్ఞ, ఇంటర్ పర్సనల్ ఇంటెలిజెన్స్. అంతర ప్రజ్ఞ అంటే సింపుల్గా దీనిని అబ్జర్వ్ చేయవచ్చు. సమాజంలో ఇతరులతో కలిసిమెలిసి నేర్పుగా వ్యవహరించగలిగేటటువంటి సామర్థ్యం గలవారిని, నేర్పుగా ఓర్పుగా వ్యవహరించగలిగే సామర్థ్యం గల వారిని వ్యక్త్యంతర ప్రజ్ఞ గల వ్యక్తులుగా చెప్తాం. వీరినే సాంఘిక నేర్పరులు, అంటే సమాజంలో మంచి సంబంధాలను కలిగి ఉంటారు ఇతరులతో, సాంఘిక నేర్పరులు అంటాం. సింపుల్గా చూసినట్లయితే సోషల్ స్మార్ట్స్ అని పిలవడం జరుగుతుంది, సోషల్ స్మార్ట్స్.
ఎగ్జాంపుల్ తీసుకుంటే రాజకీయ నాయకులు, సంఘ సేవకులు, వ్యాపారవేత్తలు. రాజకీయ నాయకులు పొలిటీషియన్స్, సంఘ సేవకులు సోషల్ సర్వీస్ చేసేటటువంటి వారు, అదేవిధంగా బిజినెస్ పర్సన్స్ వ్యాపారవేత్తలు కూడా వ్యక్తంతర ప్రజ్ఞను కలిగి ఉంటారు. ఎందుకంటే వీరు ఇతర వ్యక్తులతో నేర్పుగా వ్యవహరించాలి, సంఘంలో మంచి సంబంధాలను కలిగి ఉండాలి. కాబట్టి దీనిని వ్యక్తంతర ప్రజ్ఞ గలవారు, సాంఘిక నేర్పరులు, సోషల్ స్మార్ట్. ఉదాహరణ రాజకీయ నాయకులు, సంఘ సేవకులు, వ్యాపారవేత్తలుగా చూడడం జరుగుతుంది. హోవార్డ్ గార్డినర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతంలో ఏడవ అంటే ఆర్డర్ అంటూ ఏమీ లేదండి, మన సౌలభ్యం కోసం అలా నెంబరింగ్ ఇచ్చుకొని ఆయన ఎనిమిది రకాలుగా చెప్పాడు. కాబట్టి సెవెంత్ వన్ ప్రకృతి నేర్పరులు లేదా ప్రకృతి ప్రజ్ఞ గలవారు. ప్రకృతి ప్రజ్ఞ, న్యాచురల్ ఇంటెలిజెన్స్. వీరు తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, తమ చుట్టూ ఉన్నటువంటి ప్రకృతిని ఆస్వాదించడంలో నేర్పరులు. అందుకనే వీరిని న్యాచురల్ స్మార్ట్స్, ప్రకృతి నేర్పరులు, నేచురల్ are nature smart అంటాం. దీనిని నైన్టీన్ నైంటీ సిక్స్లో తన బహుళ ప్రజ్ఞా సిద్ధాంతంలో చేర్చాడు. ఎవరు అనంటే హోవార్డ్ గార్డినర్ అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త అనే విషయాన్ని అభ్యర్థులు ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉంది. ప్రకృతి నేర్పరులుగా వీళ్ళను పిలుస్తారు. ఈ ప్రకృతి నేర్పరులకు మనము ఉదాహరణ గనుక గమనించినట్లయితే ప్రకృతి ప్రేమికులు, నేచర్ లవర్స్. ఎగ్జాంపుల్ తీసుకున్నప్పుడు నేచర్ లవర్స్ లేదా ప్రకృతి ప్రేమికులు అంతా కూడా ప్రకృతి పరమైనటువంటి ప్రజ్ఞను కలిగి ఉంటారు. ఇక హోవార్డ్ గార్డినర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతంలో చివరి అంశంగా లేదా ఎనిమిదవ ప్రజ్ఞను గనక మనం తీసుకున్నట్లయితే ప్రాదేశిక ప్రజ్ఞ, స్పేషియల్ ఇంటెలిజెన్స్. ఈ ప్రాదేశిక ప్రజ్ఞను మనం అబ్జర్వ్ చేసినప్పుడు వీరు ఏదైనా ఒక అంశాన్ని పరిశీలించినప్పుడు ఆ అంశాన్ని ఒక చిత్తు కాగితం పైన చిత్రీకరించగల నేర్పరులు, లేదా మనసులో ఆ విషయాన్ని చిత్రించుకోగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వారు. అందుకనే వీరిని ప్రాదేశిక నేర్పరులు, అదేవిధంగా కళలలో నేర్పరులు అని అంటారు. సింపుల్గా చెప్పాలి అని అంటే ఆర్ట్ స్మార్ట్స్. అదేవిధంగా వీళ్ళను చిత్రకళా నేర్పరులు అని కూడా చెప్పడం జరుగుతుంది. చిత్రకళా నేర్పరులు. ఫర్ ఎగ్జాంపుల్ ఒడిశాకు చెందినటువంటి సుదర్శన్ పట్నాయక్, దేశంలో ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు లేదా ఏదైనా మంచి విషయం జరిగినప్పుడు ఆ విషయానికి సంబంధించినటువంటి అంశాన్ని ఒడిస్సా తీరంలోని ఒడిస్సా తీరంలో ఇసుకతో సైకత శిల్పాన్ని ఏర్పాటు చేస్తాడు. అతనిలో ఉన్నటువంటి ప్రజ్ఞ ప్రాదేశికపరమైనటువంటి ప్రజ్ఞ. అంటే ఒక విషయాన్ని గమనించి ఆ విషయాన్ని పేపర్ మీద చిత్రీకరించడం, మనసులో చిత్రీకరించుకోవడాన్నే ప్రాదేశిక ప్రజ్ఞ అంటారు. ఇది చిత్ర కళాకారుల్లో ఎక్కువగా ఉంటుంది, డిజైనర్లలో ఎక్కువగా ఉంటుంది. డిజైనర్లు, అదేవిధంగా శిల్పులు, చిత్ర కళాకారులు లేదా చిత్రకారుల్లో ఉంటుంది. ఉదాహరణ వీరిని తీసుకుంటాం. అందుకనే వీరిని పిక్చర్ స్మార్ట్, ఆర్ట్ స్మార్ట్ అని కూడా పిలవడం అనేటటువంటిది జరుగుతుంది అనే విషయాన్ని అభ్యర్థులు గమనించాలి. ఇది హోవార్డ్ గార్డినర్ బహుళ ప్రజ్ఞ సిద్ధాంతానికి సంబంధించినటువంటి అంశంగా మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. ఇట్లా హోవార్డ్ గార్డినర్ ఎనిమిది రకాల ప్రజ్ఞలను ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క అంశాన్ని వివరించాం. దీనిని టోటల్గా మనము సమ్మరైజేషన్ చేసుకొని సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి విషయము అంశం ఉంది. ఉదాహరణ మొదటి sorry come to the point. మొదటిది మనకు భాషాపరమైనటువంటి ప్రజ్ఞ లేదా భాషా సంబంధిత ప్రజ్ఞ. ఈ భాషా సంబంధిత ప్రజ్ఞకు సంబంధించి వీరిని మనము పద నేర్పరులు, పుస్తక నేర్పరులు. అంటే సింప్లికేషన్ బ్రీఫ్ చేస్తున్నాను, అభ్యర్థులు గమనించాలి. రెండవది గణిత తార్కిక ప్రజ్ఞ. గణిత తార్కిక ప్రజ్ఞ గలవారిని సంఖ్యా నేర్పరులు, న్యూమరికల్ స్మార్ట్ అంటాం. ఆ తర్వాత సంగీత ప్రజ్ఞ గలవారిని మ్యూజికల్ స్మార్ట్, సంగీత నేర్పరులు అంటాం. నాలుగవ అంశం శారీరక స్పర్శాగతి ప్రజ్ఞ గలవారిని శారీరక నేర్పరులు, బాడీలీ స్మార్ట్ అంటాం. ఐదవ అంశం అబ్జర్వ్ చేసినప్పుడు వ్యక్త్యంతర్గత ప్రజ్ఞ గలవారు. వ్యక్త్యంతర్గత ప్రజ్ఞ గలవారిని స్వీయ నేర్పరులు, సెల్ఫ్ స్మార్ట్, స్వీయ నేర్పరులు సెల్ఫ్ స్మార్ట్ అంటాం. ఆరవ ప్రజ్ఞా రకంలో వ్యక్త్యంతర ప్రజ్ఞ, వ్యక్త్యంతర ప్రజ్ఞ గలవారిని సోషల్ స్మార్ట్, సాంఘిక నేర్పరులు అంటాం. ఏడవ ప్రజ్ఞా రకంలో ప్రకృతి పరమైన ప్రజ్ఞ లేదా సహజ ప్రజ్ఞ, వీరిని సహజ నేర్పరులు, natural smarts or nature smarts, ప్రకృతి నేర్పరులుగా చెప్తాం. చివరగా దృశ్య ప్రాదేశిక అంటే ఏదైనా ఒక దృశ్యాన్ని చూసినప్పుడు ఆ దృశ్యానికి సంబంధించిన విషయాలను మనసులో నిలుపుకుంటారు, చిత్రాల రూపంలో వ్యక్తం చేస్తారు. దృశ్య ప్రాదేశిక వీరినే కళా నేర్పరులు, ఆర్ట్ స్మార్ట్స్, అదేవిధంగా చిత్ర నేర్పరులు పిక్చర్ స్మార్ట్స్గా సింప్లికేషన్ చెప్పి చేసి చెప్పడం జరిగింది. ఇది ప్రధానంగా హోవార్డ్ గార్డినర్ బహుళ ప్రజ్ఞ సిద్ధాంతానికి సంబంధించినటువంటి అంశం. Thank you friends.